రైతులకు మద్దతు ధరకే సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రాలు. ఆరుగాలం కష్టపడి పండించిన పత్తి రైతులకు మద్దతు ధర కల్పించేందుకే ప్రభుత్వం సీసీఐ కొనుగోలు కేంద్రాలను ప్రారంభిస్తోందని Kotapalli market committee chairman Anjaiah, vice chairman Narayan Reddy తెలిపారు. పెద్దేముల్ మండలంలోని సుమిత్ర, మంగళం జిన్నింగ్ మిల్లులలో ఏర్పాటు చేసిన సీసీఐ కేంద్రాలను వారు ఆదివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రైతులు తమ పంటను దళారులకు తక్కువ ధరకు అమ్మి నష్టపోవద్దని, ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ కేంద్రాల్లోనే విక్రయించి మద్దతు ధర పొందాలని సూచించారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. మార్కెట్ కమిటీ సెక్రటరీ ఫసివోద్దీన్ మాట్లాడుతూ, రైతులు సౌకర్యార్థం ముందే స్లాట్ బుక్ చేసుకోవాలని, నిర్ణీత తేదీ మరియు సమయానికి వచ్చి నేరుగా పత్తిని విక్రయించుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు స్థానిక నాయకులు, అధికారులు, మిల్లు నిర్వాహకులు పాల్గొన్నారు.
నీ ఫోటో మంచిగా రావాలని మేము కోరుకుంటున్నాం అప్ప. నువ్వే.